హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ pesarapappu charu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని కొంతమంది పెసరకట్టు అని కూడా అంటారు. ముందుగా ఒక కప్పు pesarapappu తీసుకుని దోరగా వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక pesarapappu మాడిపోతుంది. pesarapappu ఇలా వేయించుకోవడం వల్ల పప్పు మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే కనుక టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ pesarapappu ఒక బౌల్లో వాటర్ వేసి అందులోకి తీసేసుకుందాం. ఈ pesarapappu అంతా శుభ్రంగా రెండు మూడు సార్లు మనం వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక కప్పు pesarapappuకి ఒక నాలుగు కప్పుల నీళ్లు పడతాయి. ఇప్పుడు ఈ pesarapappuని ఒక గంట పాటు నానబెట్టాలి. ఈ pesarapappuని నేను కుక్కర్లో ఉడికించేస్తున్నాను. అలా కాదనుకుంటే మీరు డైరెక్ట్గా స్టవ్ మీద గిన్నె పెట్టి ఉడికించుకోవచ్చు. ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే చాలు. pesarapappu చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు పది వెల్లుల్లిపాయలు, రెండు ఇంచుల అల్లం తీసుకోవాలి. ఇలా మనం రోట్లో కానీ మిక్సీలో కానీ దీన్ని బాగా కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. పప్పు కూడా విజిల్స్ వచ్చేసినాయి. పప్పు ఎలా ఉడికిందో చూద్దాం రండి. పప్పు చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. మనం పప్పు గుత్తితో మెదపక్కర్లేదు, ఇలా గరిటెతో తిప్పితే చాలు, చాలా మెత్తగా అయిపోయింది పప్పు. ఇందులోకి మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక కప్పుకి నేను ఇందాక ఒక నాలుగు కప్పులు వేసాను. ఇప్పుడు ఒక నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. మళ్ళీ కరివేపాకు వేసుకుని మనం దీన్ని ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మరగనిద్దాం బాగా. పప్పు ఉడుకుతున్నప్పుడు చూడండి, చుట్టూ బబుల్స్ లాగా ఇలాగ నురగలాగా వచ్చింది చుట్టూని. ఇది మనం తీసేసుకోవాలి. దీనివల్ల మనకి పప్పుచారు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది నేను వీడియోలో చూపించే విధంగా మనం గట్టితో ఇలా తీసేస్తే వచ్చేస్తుంది మ్యాక్సిమమ్. పప్పుచారుకి నెయ్యి తాలింపు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను నెయ్యి యూస్ చేస్తున్నాను. అలా కాదనుకుంటే మీరు ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
దంచుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకున్నాక చిటికెడు ఇంగువ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు pesarapappu charu ఫస్ట్ రెండు గరిటెలు తీసుకుని వేసుకుందాం. అప్పుడు మనకి ఆ తాలింపు అంత వేడి తగలదు చేతికి. ఇప్పుడు మనకి మిగిలింది కూడా pesarapappu charu అంతా ఇందులో వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి ఇందులో. దీన్ని ఒక టెన్ మినిట్స్ ఇప్పుడు మళ్ళీ మరగనివ్వాలి బాగా. సమ్మర్లో ఇలాంటి pesarapappu charu, సాంబారు, పప్పుచారు ఇలాంటివి తీసుకోవడం వల్ల మనం బాడీ కూల్గా ఉంటుంది. ఒకసారి ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో. అంతే అండి, సింపుల్గా చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. గుత్తి వంకాయ pesarapappu charu the best combination. ఇలా ఇంకా ఏదైనా ఫ్రైస్తో కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.